స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్, నేనున్నాను Naguluppalapadu లో. ఈ ఊరు మండల కేంద్రం, ప్రకాశం జిల్లా కేంద్రం Ongole కి సమీపంలో ఉంటుంది. ఇక్కడ సురేష్ గారు నిర్వహణ చేస్తున్నటువంటి అల్పాహారశాల ప్రసిద్ధి. ఈ నేపథ్యంలో నేను ఈవేళ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వివిధ రకాల అల్పాహారాలు లభిస్తాయి. పోతే విశేషంగా చెప్పాలి, సుమారుగా ఒక యాభై సంవత్సరాల నుంచి ఈ అల్పాహారశాలని నిర్వహణ చేస్తూ ఉన్నారు సురేష్ గారు. అంతకు మునుపు వాళ్ళ తల్లిదండ్రులు ఈ యొక్క ఆహారశాలను ప్రారంభించిన వారు. వారిని అడిగి అనేక విశేషాలను తెలుసుకుందాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నా.
అనుమతించారు.
ఓకే,
అసలు నేను ఎవరో తెలీదు, వచ్చాను, అడిగారు, ఏంటి అని తెలుసుకున్నారు. వెంటనే చక్కగా అనుమతించి ఆ స్వేచ్ఛ కల్పించారు కార్యక్రమం ప్రసారానికి. ఎలా ఉన్నారు?
బాగా.
ఎన్ని సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశారు అంటే నాకు తెలుసు, మా వీక్షకులకి తెలవాలి.
ఓకే, యాభై సంవత్సరాలండి.
యాభై ఏళ్ళు.
యాభై ఏళ్ళు.
ప్రారంభికులు ఎవరు?
మా నాన్నగారు పల్లపు చిన్న వెంకటేశ్వర్లు, ధర్మపత్ని పుష్పాయం గారులో. అదే ఇదే ఇదే మా అమ్మమ్మ గారు ఊర్లండి.
స్వస్థలం ఈ ఊరేనా మీది?
ఇక్కడ అందరూ పుట్టి పెరిగింది అందరూ మేము ఇక్కడే ఇక్కడే.
మీ చేతిలో అపారమైన అనుభవం ఉంది.
అదే అనుభవం
అనుభవం, అనువు అనుభవం ఎంత ఒకటే. అది మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చింది.
వాళ్ళ దగ్గర నేర్చుకున్నా అంతే. వాళ్ళ దగ్గర నేర్చుకుందే. నేను ఎక్కడికి పోవాలా, గురువు దగ్గరికి పోవాలా, వాళ్ళు నేర్పిందే. వాళ్ళ అమ్మడు పని చేస్తున్న చిన్నవాడిని, చిన్నపిల్లవాడిని, మా అన్నదమ్ముల్లో మూడోవాడిని, చిన్నవాడిని.
ఓహో, నేర్చుకున్నారు.
మా అమ్మ నాన్న దగ్గరే మెదిగా వాళ్ళ దగ్గరే పని నేర్చుకున్నాను. అది సంగతి.
తొలినాళ్ళ నుంచి ఇక్కడే ఉండేదా అల్పాహారశాల?
కొద్ది సెంటర్ కొద్దిగా ముందు కొంచెం దూరంలో దగ్గరలో రోడ్ ఫేస్లోనే కోడల్లో నాలుగు జంక్ నాలుగు మూల జంక్షన్ కోడల్లో నాలుగు పాళ్ళ.
ఓహో, ఆ కూడల దగ్గర ఉండేది Naguluppalapadu లో. మన దగ్గర ఏమేమి ఉంటాయి?
మన దగ్గర ఇడ్లీ, పూరి, వడ, దోశ, ఓతప్పం.
ఉతప్పం కూడా.
ఓతప్పం కూడా ఉల్లిపాయలతో వేస్తాం. ఐదు రకాలు. ఇక కారం దోశ, మినప ఇది పెసర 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 దోశ, ఉప్మా. అది
అయితే మీ ఇడ్లీని చూస్తుంటే ఆవిరి కుడుములా ఉన్నాయి. అలానే తింటున్న వారు కూడా తెలపడం జరిగింది, ఎంతో మెత్తగా ఉంటాయని. కారణం ఏంటి? తయారీ ఎలా ఉంటుంది?
కారణం ఏంటంటే ఒక ఒక మినపప్పుకి రెండు రవ్వ పోస్తాం మేము, దానివల్ల స్మూత్గా ఉంటాయి. కొంతమంది ఏంటంటే మూడు నాలుగు కూడా పోస్తారు, కానీ ఈ గొంతు పట్టుకునే కారణాలు ఉన్నాయి. ఇదైతే ఒకటికి రెండు పోసుకుంటామండి, చాలా స్మూత్గా ఎక్కువగా కూడా అయిపోతుంది. తినే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది, గొంతు పట్టుకోకుండా మింగుడు పడకుండా ఉంటుంది.
అవునవును. చూసారా సురేష్ గారికి ఉన్నటువంటి ఆ అపార అనుభవం అన్నది అటు తినే సందర్భంలో రుచితో పాటు గొంతు పట్టుకోకుండా కూడా ఎలా ఉంటుంది అన్న ఆలోచనతో వారు ఆ ఇడ్లీని తయారు చేస్తూ ఉన్నారు. అలానే దోశ కూడా మెత్తగా ఉంటుందట. అది ఒక ఏదైనా సూత్రం ఉందా?
దో దోశ దోశకి మెత్తదనంగా కావాలంటే మేము తయారు చేసేది ఒక గ్లాస్ మినపప్పు వస్తే ఒక గ్లాసు బియ్యంతో దాన్ని రుబ్బుతాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక గ్లాస్ రైస్ పౌడర్, అంటే రైస్ బియ్యాన్ని పౌడర్ చేసి దాంట్లో మిక్స్ చేసినందువల్ల చాలా స్మూత్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్. మెత్తగా ఉంటది దోశ. మంచి పేరు వచ్చిందండి. ఆ పేరు రావడం వెనక మీ కృషి ఏంటి?
కల్తీ అనేది లేకుండా పేరు కావాలి, పేరు కావాలనేది మా తల్లిదండ్రులు నేర్పిన విద్య మాకు.
హ్మ్. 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 హ్మ్.
ఆ పేరు కోసమే శ్రమించి చేస్తూ ఉన్నాం, ఎవరు కూలీలు కూడా పెట్టకుండా.
హ్మ్. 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 మీ దగ్గర పచ్చడి కూడా బావుంటుందట. <chuckles>
అచ్చా కూడా బాగానే ఉందా.
ఆ! అయితే ఎంత ధరలు ఎలా ఉంటాయి?
ధరలు వచ్చేసి నాలుగు ఇడ్లీ ఇరవై ఐదు
హ్మ్. ఇరవై ఐదు రూపాయలు. అవి పెద్ద ఇడ్లీలు.
ఇడ్లీ, రెండు వడ ఇరవై ఐదు, రెండు దోశ ముప్పై, రెండు పూరి ముప్పై.
ఆ! <chuckles> ఆ! ఆ! ముప్పై. ఆ!
ఉల్లిపాయ దోశ అయినా ఎగ్ దోశ అయినా ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు.
ఆ! హ్మ్. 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 బహుశా మీరే అన్నీ చేసేటట్టున్నారు?
అంతా మేము సొంత సొంత మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఫ్యామిలీ మెంబర్స్.
ఆ! మీ కుటుంబ సభ్యులా? ఆ! ఆహా! ఇప్పుడు ఎక్కడ ఉంది ఈ చిరునామా? ఎక్కడ అసలైన చిరునామా?
అసలు అంటే
Naguluppalapadu లో ఈ హోటల్ ఉన్నటువంటి అడ్రస్.
అడ్రస్ ఇదే దీనికి ongole చీరాల హైవే హైవేలో Naguluppalapadu వీరబ్రహ్మేంద్ర విలాస్ విలాస్
Ongole కి వెళ్ళే దారి అది. ఆ! ప్రథమార్థంలోనే ఉంటుంది. వీరబ్రహ్మేంద్ర విలాస్. అలానే భోజనం కూడా ఉంటుందా మీ దగ్గర?
భోజనం కూడా ఉంటుంది.
హ్మ్.
భోజనం ఉంటుంది.
భోజనం ధర ఎంత?
భోజనం ధర వచ్చేసి ఎనభై రూపాయలు ప్రస్తుతానికి.
ఎనభై రూపాయలు.
ప్రస్తుతానికి ఒక పప్పు, ఒక ఇగురు, ఒక పచ్చడి, సాంబారు, కరడు కరడు ఏ సిప్స్.
ఆ! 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 అల్పాహారం అల్పాహారం ఏ సమయం నుంచి అందుబాటులో ఉంటుంది?
మాకు ఉదయం ఏడు నుంచి పది గంటల వరకే, పది గంటల వరకు అంతే.
పది గంటల వరకు. మౌనంగా చేసుకుంటూ ఉన్నారు.
తర్వాత ఇక చేయలేం, ఓపిక లేదు, చేయలేం.
హ్మ్. భోజనం?
భోజనం వచ్చేసి పన్నెండు పన్నెండు రెండున్నర అంతే, రెండున్నర దాకా.
హ్మ్. హ్మ్. సాయం
అబ్బాయి సార్ ఎదురు చూస్తున్నాడు.
సాయంత్రం ఏముండదు.
సాయంత్రం మళ్ళీ ఫైవ్ ఫైవ్ టు నైన్ అది కూడా ఇదే టిఫిన్.
ఆ! ఏముంటది అప్పుడు? ఆహా! దోశ, ఇడ్లీలు ఉంటాయి.
ఇడ్లీ, బోండా, గార, బజ్జీ, దోశ కూడా దోశ కూడా దోశ ఇడ్లీ కామన్.
ఆ! ఆ! దోశలు ఉంటాయా? ఆహా! ఆహాహాహా. హ్మ్.
ఈయన గార, బోండా, బజ్జీ అది
హ్మ్. వడ కూడా మీది కరకరలాడుతూ చాలా బాగుంటుందంట.
చాలా బాగుంటుంది.
కారణం ఏంటంటే ఓపిక అని ఇందా తయారు చేసేటప్పుడు మీరు చెప్పారు.
ఓపిక అనేది దాన్ని దాని స్టిమ్ స్టిమ్లో పెట్టుకునే దాంట్లో ఉంటుంది.
ఆ! ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే రెండు రకాల పచ్చళ్ళు. ఒక పచ్చడి ఏమన్నా సాధారణ శనగపప్పు, వేరుశనగపప్పుతో తయారు చేసినటువంటి పచ్చడి. మరో పచ్చడి టమాటోలు, కొత్తిమీర, పుదీనాతో కలిపినటువంటి ఆ పచ్చడి, అది కూడా బాగుంటుందట. అలానే కారం వీళ్ళు చెప్పి మరి వీళ్ళ ఆలోచనకు అనుగుణంగా కారాన్ని ఆ తయారీదారులతో తయారు చేసుకుంటూ ఉంటారు. ఇకపోతే నిమ్మకాయ అందించడం అన్నది కూడా విశేషంగా చెప్పాలి. ఎందుకనంటే ఆ నిమ్మకాయ, ఆ పులుపుదనం, ఆ అల్పాహారం ఉపాహారంలో మిళితమైతే ఆ రుచి ఎలా ఉంటుందన్నది ఇక మీరే అర్థం చేసుకోండి.
బాగుంటుంది ఇక్కడ అన్ని అన్ని పదార్థాలు బాగుంటాయి, అందు రుచికరంగా ఉంది కూడా.
ఆ!
ఇక్కడ ఈ ఏరియాలో కానీ నాకు ఎక్కడా ఇలాంటి టేస్ట్ కనపడలా.
హ్మ్. కనిపించదు.
నేను దాదాపు తిమ్మసముద్రం దాకా వెళ్తాను, ఇంకోళ్ళు కూడా చూస్తా, అయినా కూడా ఇంత టేస్ట్ ఎక్కడ కనపడలేదు.
ఆ! ఆ!
అది ఇంకోల్లో కూడా లేదు భోజనం అంత బాగాలేదు, ఈ టిఫిన్ కూడా బాగాలేదు అక్కడ.
ఇంకొల్లు కూడా.
ఇక్కడే బాగుంటుంది, అందుకని ఇక్కడ వెయిట్ చేసి తినిపోతా.
మీకేం ఇష్టం ఇక్కడ బాగా?
ఇడ్లీ దోశ బాగా తింటాను.
దోశ, ఇడ్లీ.
ఓకే, చాలా నేను చాలా ఇట్లా నేను ఇక్కడ పదిహేడు సంవత్సరాలు అమ్మనబ్రోలు హై స్కూల్లో పనిచేశాను.
ఎన్ని సంవత్సరాలుగా మీరు ఇక్కడ అల్పాహారం? ఉపాధ్యాయులు మీరు. ఓహో, చాలా సంతోషం.
సరే.
తల్లిదండ్రుల గురించి చెప్పాలంటే వాళ్ళు ఒక మాటగా చెప్పాలంటే పుణ్య దంపతులు. వాళ్ళు కూడా ధన్యజీవులు. ధన్యజీవులు అనని చెప్పటానికి కారణం ఏంటంటే ఆధ్యాత్మిక పరంగా ఏ ఒక్క స్వార్థము లేకుండా తను ఖర్చులతోటి, తను జేబులో ఖర్చులతోటి ఒక గ్రామాల్లో సంచారం చేస్తూ కాషాయ వస్త్రాలు కట్టుకొని సంచారం చేసి ఆరు సంవత్సరాలు కాలుకు చెప్పు లేకుండా మా ఇంట్లో భోజనం తీసుకొని పోయి ఆయన సొంత డబ్బులతోటి స్వామివారికి ఆరు సంవత్సరాలు సేవ చేసి అపారమైన ధనాన్ని తీసుకొచ్చి స్వామివారి వీరబ్రహ్మేంద్ర స్వామివారి యొక్క దేవస్థానం మరియు కళ్యాణ మండపం ఏర్పాటు చేశాడు. అది కూడా మా యొక్క గురువు గారి యొక్క చిడిపోతు శరభయ్య గురుస్వామి వారి ఆశీస్సులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన చేపట్టాడు. తర్వాత మా అమ్మగారు ఆకలి ఉన్న వాళ్ళని ఈ యొక్క మొక్క వచ్చేసి చూసి, అయ్యా భోంచేస్తావా అమ్మ, నా దగ్గర డబ్బులు లేవు అన్నా కూడా ముందు తినయ్యా, ఉన్నవరకు ఇద్దు చాలు అని అనే పేరు తీసుకొచ్చింది. ఆ పేరు తేవాలంటే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా కూడా రాదు.
అవును. అంతిమంగా Naguluppalapadu లో ప్రసిద్ధి చెందినటువంటి ఈ ఆహారశాలలో లభించే అల్పాహారాన్ని రుచి చూడబోతున్నానండి. నిమ్మకాయ కూడా అందించారు. పిండుకొని అలా అలా రుచి చూద్దాం. తొలుతగా నేను వడ అలానే ఇడ్లీ తీసుకోవడం జరిగింది. మా మిత్రుడు రహీం తొలుత ఇక్కడ అల్పాహారం తిన్న దరిమిలా నాకు తెలపడం జరిగింది. అలా వారిని సంప్రదించి ఈవేళ ఈ ప్రసారంతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. మనకి నిమ్మకాయతో పాటుగా జోడింపులుగా సాధారణ పచ్చడి, అలానే టమాటోతో టమాటోతో తయారు చేసినటువంటి పచ్చడి, కారం కూడా అందించారు. తొలుతగా ఇడ్లీ రుచి చూద్దాం. ఇడ్లీ యొక్క పరిమాణం ఇది పెద్దగానే ఉంది. రుచి చూద్దాం. అత్యంత మృదువుగా ఉంది ఇడ్లీ, చాలా మృదువుగా ఉంది. పచ్చడి ఏమన్నా జారుడు స్వభావాన్ని కలిగి అలానే కాస్తంత ఘనంగా తగులుతుంది. అంటే మరీ నీరు నీరుగా కాకుండా ఘనంగా ఉంది. కాకపోతే జారుతూ ఉంది కదా, కనుక ఆ ఇడ్లీకి అంతర్లీనంగా కూడా చొచ్చుకొని వెళ్ళి ఆ మృదుత్వాన్ని బాగా నోటికి అందిస్తూ ఉంది.
చాలా బాగుంది ఇడ్లీ, మెత్తగా కరిగిపోతుంది అని నేను అన్న కానీ కొంచెం ఆ కారం పచ్చడి నుంచి అలానే పులుపు ఆ నిమ్మకాయ నుంచి వచ్చి శనగపప్పు ఆ స్వభావం అనేది, పచ్చి స్వభావం అనేది అస్సలు లేకుండా ఆ పచ్చడిలో చాలా రుచికరంగా ఉంది. కొంచెం కారం తెలుస్తూ బాగుంది పచ్చడి ఇడ్లీ. సరైన జోడింపు ఈ పచ్చడి. వీళ్ళ అల్పాహారం ఒక రుచిని కలిగి ఉంటే ఆ రుచిని పెంచుతుంది ఈ పచ్చడి ఖచ్చితంగా. నాకు చాలా బాగా నచ్చింది. కొంచెం కారం ఉంది, ఆ కారం కారణంగానే అల్పాహారంతో మిళితమైన సందర్భంలో మంచి రుచి అన్నది చేకూరుతుంది నోటికి. వడ రుచి చూద్దాం. ఆహా, ముఖ్యంగా ఈ వడ గురించి చెప్పాలంటే బాగా కాల్చారు. నాకు ఇందాక కూడా కొన్ని కొన్ని సలహాలు తెలపడం జరిగింది సురేష్ గారు. ఏంటి అంటే అసలు వడను ఏ విధంగా ఎంతసేపు కాల్చాలి, ఆ తర్వాత పూరిని ఏ విధంగా కాల్చాలి అన్నది, అలానే కొన్ని కొన్ని అల్పాహార తయారీలో కూడా నాకు సలహాలు సూచనలు చేశారు. ముఖ్యంగా ఈ వడను ఏంటంటే సాధారణంగా అందరూ వినియోగించిన విధంగానే ముడి పదార్థాల వినియోగం అయితే జరిగింది. కాకపోతే ఓపికతో ఓపికతో కాస్తంత ఎక్కువ సమయం ఆ కాలేందుకు వినియోగించాలని చెప్పడం జరిగింది. ఎందుకనంటే చాలా బొద్దుగా ఉంటుంది కదా వడ, లోపల కూడా బాగా వేగాలి అని అంటే ఓపికతో ఉండాలి ముందు. ఆ ఓపిక కారణంగా కాస్తంతసేపు కాలిన దరిమిళ ఒక మంచి రుచి వస్తుంది. పైన కరకరలాడుతూ లోపల కూడా ఆ పిండి ముడి స్వభావం అస్సలు తెలియకుండా వడ బాగుంది పచ్చడితో, చాలా బాగుంది వడ. ఆ రుచికి నా మాటలు సరిపడుతున్నాయో లేదో కానీ ఆ రుచి మాత్రం ఆ స్థాయిలో ఉంది. సాధారణంగా ఇలాంటి కూడా సందేహిస్తూ ఉంటాను. కారణం ఏంటంటే ఎవరైనా తయారు చేసేవారు వేగంగా కానీ లేదంటే వేగి వేగినట్లుగా కానీ ఉంచారనుకోండి, తిన్న సందర్భానే కాదు తిన్న తర్వాత కూడా అరిగి అరగినట్లు ఉంటుంది. కారణం ఏంటంటే అది సరిగా వేగి ఉండదు కనుక. ముఖ్యంగా ఈవిడ కరకరలాడుతూ ఆ పచ్చడి తోడై లోపల ఆ ముడిపిండి ఉంటుంది కదా, అది బాగా వేగి మెత్తదనంగా తెలుస్తూ ఆ మెత్తదనం ఈ కరకరలాడే తత్వం రెండూ కలిసి ఒక మంచి అనుభూతి. చాలా బాగుంది. దోశ రుచి చూద్దాం.
దోశ మెత్తదనంతో ఉంది, మధ్యస్థాన అంచుల్లో కరకరలాడుతూ ఆ రెండు స్వభావాలు ఏకమై ఆ పచ్చడితో చాలా బాగుంది దోశ. అటు మెత్తదనంతో కూడినటువంటి దోశలు తినేవారికి అంటే అటు రూపంలో, అలానే దోశలాగా కరకరలాడుతూ తినే వాళ్ళకి ఈ ఇరువురికి ఈ దోశ నచ్చుతుంది ఖచ్చితంగా. పచ్చడి నాకు వ్యక్తిగతంగా బాగా నచ్చిందండి. నేను అడగడం జరిగింది తయారీ విధానం ఎలా ఉంటుంది, ప్రధాన ముడి పదార్థాలు ఏంటి అన్నది చెప్పారు. శనగపప్పు మాత్రమే అనుకున్నాను, వేరుశనగపప్పు కూడా కలుస్తాయట, కారణంగానే ఆ రుచి. అలానే కారం, కారం వీళ్ళు కొనుగోలు చేయరట, కారాన్ని వీళ్ళు చెప్పిన విధంగా తయారీదారులు తయారు చేసి అందిస్తారట వీళ్ళకి. ఎక్కడంటే అక్కడ మేము కొనుగోలు చేయము కారాన్ని అని వారు చెప్పడం జరిగింది. ఈ సాధారణ పచ్చడితో పాటు ఎర్ర పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడి కూడా చాలా బాగుంది రుచికరంగా. దాంట్లో ముడి పదార్థాలుగా ప్రధాన ముడి పదార్థం వచ్చేసి టమాటో, అలానే పుదీనా, కొత్తిమీర కూడా వినియోగం అవుతుందట. పుల్ల పుల్లంగా కారం కారంగా చాలా బాగుంది ఇది. నిమ్మకాయ అందించడం కూడా సుపరిణామం. ఆ రీత్యా ఆ రుచి ఓ స్థాయికి వెళుతూ ఉంది, అల్పాహార రుచి. అయితే నేను అడగడం జరిగింది మెత్తదనానికి కారణం ఏంటి అని సురేష్ గారు తెలపడం జరిగింది మనకు. ఒక డబ్బా బియ్యం, ఒక డబ్బా మినపప్పు, అలానే బియ్యం పిండి కూడా మిశ్రమించి రాత్రి అలా ఉంచి తెల్లవారుజామునే దోశలు అయితే తయారు చేస్తారట. ఆ కారణంగా ఆ మెత్తదనం దోశకు వనగూరుతుంది అని చెప్పారు. బాగుంది. చెప్పాను కదా, మెత్తదనం అట్టుగా ఇష్టపడే వాళ్ళకు దోశ నచ్చుతుంది, కరకరలాడుతూ దోశగా ఇష్టపడే వాళ్ళకి దోశ నచ్చుతుంది. చాలా బాగుంది ఇక్కడ అల్పాహారం. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాను. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.